జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండలంలో చెలిగల్ గ్రామంలో డిఎంఎఫ్టి నిధులు నాలుగు లక్షలు గౌడ సంఘం నూతన భవనాన్ని ప్రారంభించి ఈత మొక్కలు నాటిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అనంతరం జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ జగిత్యాల జిల్లా ఆధ్వర్యంలో చెలిగల్ గ్రామానికి చెందిన నలభై ఐదు మంది కల్లుగీత కార్మికులకు వంద శాతం సబ్సిడీలతో కాటమయ్య రక్షణ కిట్లను పంపిణీ చేసిన జగిత్యాల శాసనసభ్యులు doctor Sanjay Kumar.
Teacher teacher cricket league గత నాలుగు రోజుల నుండి స్వాగతం సుస్వాగతం సార్.
నా కార్యాలయం కలిసి
ఉపయోగపడ్డది. వాళ్ళు అసలు ట్రాక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రాక్ కాస్త మాకు ఆటోమేటిక్ బౌండరీ అనేది, అంటే ఒక క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించాలంటే మేజర్ టాస్క్ ఏంటంటే బౌండరీ లైన్ కొట్టడమే. మేము బాల్యంలో ఏం చేద్దామంటే ఒక కర్ర మధ్యలో వాచుకొని ఒక అరవై మీటర్ల తాడు తీసుకొని దాంతో ఒక సర్కిల్ గీసి బౌండరీ లైన్ ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుండే. ఆ గ్రౌండ్ క్లీన్ చేసుకునేసరికి మేము అలసిపోదు ఆట సంగతి తర్వాత. అటువంటి పరిస్థితులు లేకుండా క్రికెట్ కు అనుకూలమైనటువంటి గ్రౌండ్ ను ఏర్పాటు చేసినటువంటి గౌరవ శాసనసభ్యులకు మా టీసీఎల్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ గ్రౌండ్ అంటే వాకర్స్ ఉపయోగపడుతుందా, అది ప్లేయర్స్ ఉపయోగ
అందరు కూర్చోండి, ఉపాధ్యాయులారా కూర్చోండి. సీనియర్ న్యాయవాది దామోదర్ గారు ప్రిన్సిపల్ గారిని వేదిక పైన కూర్చోవాలని కోరుతున్నాం. అలాగే తాజా మాజీ చైర్మన్ గారు అలాగే అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాలని కోరుతున్నాం.
టీసీఎల్ ఆధ్వర్యంలో
ఓకే.
రాత్రి ఒక కొడుకులా పెళ్లి పోకపోతే పిల్లగాడు అడుగుతాడు, మనకోసం జనం వచ్చాడు, పోతులు అంత పదకొండున్నర ఆ రిసెప్షన్ లేదు. సో మా చేతులు లేదు మళ్ళీ, లేకపోతే ఏడు గంటలకు బాలపల్లి లేదు. సో ఈ రకంగా రాజకీయాలు అంటే ఎవరికైనా అంతే, ప్రధానమంత్రికైనా అంతే, మనకైనా అంతే. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా రోజు యోగా చేస్తారు.
సో మన దాంట్లో కూడా కొంత సమయం తీసుకోవాలి. మీరు అందరూ కూడా ఈ రకంగా సమయం తీసుకొని పోలీస్ మిత్రులు కూడా మీతో కలుసుకొని మంచి ఈ ఆటల పోటీలు ఏర్పాటు చేసి ఒక ఫ్రెండ్లీ వాతావరణం. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అరగంట ఆడ చూసిన, మీరు అందరూ కూడా ఏ రకంగా అయితే సంతోషంగా ఉన్నారో ఆ టైంలో మనకు డిఫరెంట్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. మన స్ట్రెస్ ఉన్నప్పుడు కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, అవన్నీ మన శరీరానికి చాలా హాని చేస్తాయి. సంతోషంగా ఉన్నప్పుడు వేరే రకంగా ఉంటుంది. సో ఆ స్ట్రెస్ బస్టర్ కెప్టెన్ మహేష్ మరియు వారి సభ్యులందరికీ, టీమ్ ఏ రఘుపతి కెప్టెన్ గారికి వారి సభ్యులకు శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఒక కమిట్మెంట్ ఉన్న ఉపాధ్యాయుడు, పిల్లలను మంచి భవిష్యత్తు కల్పించాలని ఆలోచించే ఉపాధ్యాయులకు చాలా ఒత్తిడి ఉంటుంది. మరీ ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఎక్కువ మంది పేద వర్గాల నుంచి కావచ్చు, సామాజికంగా కానీ వాళ్ళ కుటుంబ పరంగా కానీ సరి అయిన వసతులు లేక, సరి అయిన మార్గదర్శకం లేక, గైడెన్స్ లేని పిల్లలు మీ దగ్గరికి వస్తారు. మా అటువంటి పిల్లలు తీసుకొచ్చి ఎక్కడ చదివితే అల్కా చదివిపోయింది, ఎందుకంటే ఆల్రెడీ they have guidance. కాబట్టి క్రీడలు తప్ప వేరే మాట్లాడకుండా క్లుప్తంగా ముగిస్తా. మరి క్రీడల విషయంలో మీ అందరూ తెలుసు, జగిత్యాల నడిబొడ్డున అప్పుడు అక్కడ గ్రౌండ్ ఉండేది. అది రకరకాల కారణాలు, రోడ్డు వెడల్పోవడము, ఇంకో ఎప్పుడో ఇంకా మొత్తానికి చిన్నగా అయిపోయింది. మధ్యలో ఇండోర్ స్టేడియం అయింది. ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టాలి, స్పోర్ట్స్ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఒక ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఈ బడ్జెట్లో పెట్టడం జరిగింది. మరి అటువంటి సందర్భ అటువంటి సందర్భంలో మరి జగిత్యాలకు కూడా ఒకటి కావాలి. మరి స్థలం దగ్గర లేదు కానీ కొంత దూరమైనా పర్లేదు. ఇవాళ మనం అప్ టు నూకపల్లి ఇందిరమ్మ కాలనీ దానికి జగిత్యాల కల్పిస్తుంది. అందరూ కూడా పత్రికలలో చూసారు. అదంతా కూడా దాదాపు ఇరవై వేల జనాభా పోతుంది, ఐదు వేల ఇల్లు, ఫైవ్ థౌజండ్ హౌసెస్, ఇంటికి నలుగురు అంటే ఇరవై వేలు పోతుంది. టిఆర్ నగర్లో ఒక ఎనిమిది వేల మంది ఉన్నారు. సో అక్కడ చాలా ప్రభుత్వ స్థలం ఉన్నది. అక్కడ చేయాలంటే డివైఎస్ఓ మీ అందరూ తెలుసు, రవికుమార్ ఆల్రెడీ లెటర్ వచ్చింది ముఖ్యమంత్రి గారు ఆఫీస్ నుంచి, ఓఎస్డీ నుంచి ల్యాండ్ ఐడెంటిఫై చేయమని చెప్పి. సో ముందు ముందు తప్పకుండా ఒక మంచి గ్రౌండ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాం.